హాయ్ అండి, నేను మీ లైఫ్ ఆఫ్ గోదావరి అండి. ఈ రోజు మనం వచ్చేసి నీలరేవు అయితే వెళ్తున్నామండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలానికి చెందిన నీలరేవు అనే సముద్ర తీరాన ఉన్న మారుమూల గ్రామానికి వెళ్తున్నామండి. ఇప్పుడు మేము ఆల్రెడీ ఇక్కడ పల్లం అయితే విజిట్ చేసామండి, పల్లం island. ఇప్పుడు మొత్తం మొత్తం అంతా కూడా చుట్టూ వాటర్ మధ్యలో ఉంటదండి పల్లం island అయితే విజిట్ చేసాం. ఇప్పుడైతే నీలరేవు వెళ్తున్నాం. మనకి నీలరేవు ఏ విధంగా ఉందో చూద్దాం. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఉంటే పల్లం అయితేనే కదా మొత్తం చుట్టూ నీరండి, మధ్యలో ఒక గ్రామం అన్నమాట. ఇలా చూస్తున్నారు కదా, మొత్తం ఇంటికి తెప్ప అయితే ఉంటది వీళ్ళకి. కానీ చాలా బాగుందండి చూడటానికి అయ్యి కూడాని. మనకి ఇంకెవరన్నా చూడకపోతే కనుక పల్లం video వెళ్ళి చూడండి. ఇప్పుడైతే నీలరేవు అయితే వెళ్దామండి. ఇక్కడ చూస్తున్నారు కదండి నీలరేవు వెళ్ళి దారి అనమాట. ఏ విధంగా ఉందో చూస్తున్నారు కదా. అటు ఇటు కూడా మొత్తం అంతా కూడా వాటర్ అండి. మడ చెట్లు ఎటు చూసినా కూడాని మొత్తం ఇదంతా కూడా చెమ్మ అనుకుంటున్నారేమో, చెమ్మ కాదండి, పోటు బాటలు ఉంటాయన్నమాట. పోటు సమయంలో ఏంటంటే ఈ వాటర్ అంతా కూడా రోడ్డు మీదకి వచ్చేస్తది. మొత్తం ఈ లెవెల్కి అయితే వచ్చేస్తదండి వాటర్. అప్పుడు మొత్తం వెళ్ళేటప్పుడు కూడా కొంచెం బండి ఏది వెళ్ళాలన్నా కూడా ఇబ్బంది ఆ టైంలోని పోటు బాటల్లోని. చూస్తున్నారు కదా, ఇప్పుడు పాటు కాబట్టి మొత్తం నీరంతా కూడా లాగిందండి ఇప్పుడు, అందుకని రోడ్డు క్లియర్ గా ఉంది. చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా మడ చెట్లేనండి ఎటు చూసినాని. బ్యూటిఫుల్ గా ఉంది లొకేషన్ కూడాని. అనుకోకుండా వచ్చాను, చాలా బాగుందండి మొత్తం లొకేషన్ అంతా కూడాని. ఇప్పుడు ఇంకా ఎదరికెళ్తే ఏ విధంగా ఉందో చూద్దాం మనం.
మనం నీలరేవు అనే గ్రామం వెళ్ళాలంటేనండి ఇలాంటి చిన్న వంతులు రెండు, పెద్ద వంతులు ఒకటి, మూడు వంతులు అయితే క్రాస్ చేసుకుని వెళ్ళాలండి. ఇలా చూస్తున్నారు కదా, లొకేషన్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి, చాలా పీస్ఫుల్గా కూడా ఉంటుందండి. ఈ నీలరేవు అనే గ్రామం అండి అమలాపురం నుంచి ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలోను, అదే కాకినాడ నుంచి అయితే అరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అదే కాట్రేనికోన నుంచి అయితే పన్నెండు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుందండి.
ఇక్కడ చూస్తున్నారు కదండి చెరువులు, మొత్తం నీలరేవు అంతా కూడా చెరువులేనండి. చాలా చెరువులు ఉన్నాయి, మొత్తం వచ్చే మార్గం అంతా కూడా చెరువులేనండి. ఇప్పుడు బీచ్ కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ చూస్తున్నారు ఇవన్నీ పీతల చెరువులు అంటే నేను రొయ్యల చెరువులుని చేపల చెరువులు చూసాను, కానీ ఇప్పుడు పీతల చెరువులు చూడలేదు. అన్ని ఒకేలా ఉన్నాయండి. కాదంటే పీతలు పెంచుతారంటే ఈ చెరువుల్లోని. ఆ చూస్తున్నారు కదా ఎలా ఉందని. వెనకాల లొకేషన్ కూడా చాలా బాగుందండి చూడటానికి. అవి కూడా అక్కడక్కడ చిన్న చిన్న పాకలు, అలాగే చెట్లు, తుమ్మ చెట్లు అవి కూడా ఉన్నాయండి ఎక్కువగానే. చాలా బాగుందండి ఇక్కడ ప్రదేశం కూడాని. మనకి సరదాగా చూడాలి, విజిట్ చేయాలనుకుంటే ఇలాంటి గ్రామాలకు కూడా రావచ్చండి, బాగున్నాయి చూడటానికి కూడాని.
ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి స్కూల్ అనమాట నీళ్ళరేవుకండి. ఇప్పుడైతే ఇది శిథిలావస్థ స్థితిలో ఉందని చెప్పేసి ఇప్పుడు కొత్త అయితే రెండు స్కూల్స్ కట్టారండి. ఆ ఇక్కడ ఏంటంటే ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు ఉంటది స్కూలు. అక్కడ నుంచి మళ్ళీ ఆరు నుంచి టెన్త్ వరకు ఏమో పల్లం వెళ్ళాలండి. పల్లం నుంచి మళ్ళీ ఇంటర్ డిగ్రీ చేయాలంటే కనుక కాట్రేనికోన వెళ్ళాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదే స్కూల్ అనమాట. ఇప్పుడు ఒకటి నుంచి ఐదో తరగతి వరకు ఉంటది నీళ్ళరేవులోని. ఇలా చూస్తున్నారు కదండి, ఇక్కడ ఇది వచ్చేసి తుఫాన్ భవనం అండి. మన నీళ్ళరేవు స్కూల్ దాటిన తర్వాత కొంచెం ఎదరికొస్తే తుఫాన్ భవనం అయితే ఉంది. ఈ ఊళ్ళో తుఫాన్లు గాని సముద్రంలో ఏ అలజడి అయినా గమ్ముని ఏ ఇబ్బంది అయినా కూడా ఈ తుఫాన్ భవనానికి అయితే వస్తారనమాట. చూస్తున్నారు కదా తుఫాన్ భవనం ఇదైతేనే. ఇప్పుడు నీళ్ళరేవు బావుల దగ్గరికి అయితే వెళ్దాము మనం. ఇది వచ్చేసి దూడలకి ఆవులకి ఇవన్నిటికినండి నీరు అంటే వేసవకాలంలో నీరు తక్కువ ఉంటది కదండి. ఆ సమయంలో ఏంటంటే ఇక్కడ మోటార్ వేసి ఇటు ఇక్కడైతే నీళ్లు పడతారంటండి. దూడలు ఆవులు ఇవన్నీ తాగడానికి ఇదైతే యూజ్ చేస్తారనమాట ఎక్కువగాని. వేసవకాలంలో అయితే పెడతారండి దీనికి. ఇప్పుడు మంచినీళ్ళు బావి దగ్గరికి అలాగే బట్టలు అవి ఉతుక్కుంటారు కదండి గమ్ముని గ్రామంలో ఎవరికన్నా కావాలితే ఆ బావుల దగ్గర కూడా తీసుకెళ్తాను రండి, చూపెడతాను. చూస్తున్నారు కదండి, ఇదిగోండి నీళ్ళరేవు నీళ్ళు బావి అండి. ఇక్కడ ఎంతో ప్రత్యేకమైన పేరు అయితే ఉందండి నీళ్ళరేవు అనే పేరు. ఎందుకంటే ఒకవైపు సముద్రం అండి, ఒకవైపు ఏమో గోదావరి నదిపాయలు అన్నమాట. మొత్తం అటు సాల్ట్ వాటరే ఇటు సాల్ట్ వాటరే, మధ్యలో ఊరు అనమాట. అలాంటి ఊళ్ళో మనకి మంచినీరు అయితే దొరుకుతుంది అనమాట తాగడానికి, సప్ప వాటర్ అండి ఇదంతా కూడాని. ఈ నీళ్ళరేవు అనే పేరు రావడానికి ముఖ్య కారణం ఏంటంటేనండి, పల్లంలో పల్లం పెద్ద గ్రామం అయినప్పటికీనండి నీళ్ళు అయ్యి సమృద్ధిగా దొరకవండి అసలని. అప్పుడు ఇక్కడ నుంచి పట్టుకెళ్ళి పల్లానికి అయితే పట్టుకెళ్ళి ఎవరైనా వాటర్ అయ్యి కూడాని. ఆ చాలా మంది ఏంటంటే ఇక్కడ నుంచి పట్టుకెళ్ళి అక్కడ అమ్ముకోవటం అని అలా చేసేవారు అనమాట. వాటర్ ఎక్కువగా దొరికేది అనమాట. అందుకోసం నీళ్ళరేవు అనే పేరు వచ్చిందండి. ఆ ఇప్పుడు అంతేకాకుండా మనకి ఇక్కడ జీడి తోటలు ఇవి బాగా ఎక్కువండి నీళ్ళరేవులోని. చూస్తున్నారు కదా వెనకాల ఇవన్నీ కూడా జీడి తోటలేనండి. చూ అసలు చాలా దట్టంగా ఉన్నాయన్నమాట. ఏదో అడవి ఉన్నట్టు ఉందండి మొత్తం అంతా కూడా. నీకు జీడి తోటలేనండి ఇవన్నీ కూడా జీడి చెట్లు. లోపలికి వెళ్దామన్నా కూడా చాలా వైలుగా ఉన్న అసలు ఏ పాము ఉంటది ఏంటో కూడా తెలియదు, అంతలా ఉన్నాయి.
తోటలు అయితే చాలా బాగున్నాయండి జీడి తోటలు. ఇలా చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా జీడి తోటలేనండి. నాకు జీడి తోటలన్నా మామిడి తోటలన్నా చాలా ఇష్టమండి. ఎందుకంటే జీడి తోటలో షేప్ చూస్తున్నారు కదా, ఒక్కో కొమ్మ ఒక్కో టైప్ లో ఉంటది అనమాట. మొత్తం అంటే కింద నుంచే కూడా కొమ్మ కొమ్మల కింద ఇడుతుందండి, చాలా బాగుంటది. చూస్తున్నారు కదా, ఇలాంటి ప్లేసెస్ లో ఏంటంటే నేను షార్ట్ ఫిలిమ్స్, మూవీస్ కూడా తీసుకోవచ్చు. లొకేషన్ అయితే అదిరిపోద్దండి. చూస్తున్నారు కదా, చాలా బాగుంది అనమాట. కొమ్మలు కూడా చాలా బాగున్నాయి. ఇగో చూస్తున్నారు కదా, మనం సరదాగా ఈజీగా ఎక్కడానికి, ఏదన్నా ఆడుకోవడానికి. చిన్నప్పుడు మనం చాలా సార్లు జీడి తోటలోనే ఇవి ఆడుకునే ఉండి ఉంటాం. ఏ మేమైతే ఎక్కువగా ఆడుకునే వాళ్ళు, మా జీడిపళ్ళు కూడా చాలా తినేవాళ్ళం అనమాట. అంత బాగుంటదండి జీడి తోటలు అయితేనే. చూస్తున్నారు కదా, అంత అలరి చేసేవాళ్ళం మేము. ఇప్పుడు మీకు చూపెడతాను నీట్ గా ఏ విధంగా ఉందనేది. ఇలాంటి జీడి తోటలు అండి ఎక్కడ పడితే అక్కడ ఉండవండి, ఎక్కడ పడితే అక్కడ పండవు అనమాట. ఇలా చూస్తున్నారు కదా, సముద్ర తీర ప్రాంతాల్లో ఇసుక నేలలో పండుతాయి అనమాట అండి జీడి తోటలు అనేవి. వీటికి వాటర్ కానీ ఏమీ అవసరం లేదు, ఇవి నార్మల్ గా పెరుగుతాయండి. ఒక ఫెర్టిలైజర్ కూడా పెట్టరు. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా సముద్ర తీర ప్రాంతం అండి. ఇదంతా కూడా పెద్ద తోట అండి, జీడి తోట. మొత్తం కాపు అయ్యి బాగుంటదండి. ఎందుకంటే సముద్ర తీర ప్రాంతాల్లోనే వాటర్ లేకుండా ఇలా ఇసుకలో మరి సారవంతంగా బతుకుతాయి అనమాట ఇవి. బాగుందండి లొకేషన్ అయితేనే. లేదు బాగున్నాయండి, బాగున్నాయండి నీళ్ళ రేవులు. నీళ్ళు అయితే చాలా బాగున్నాయి. బట్టలు ఉతుక్కుండే రేవంట మొత్తం ఈ బావిలో మొత్తం వాటర్ తోడుకుని ఇలా బట్టలు ఉతుక్కుంటారు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా రోడ్లు అయ్యిని. కానీ నీలరేవు గ్రామం చాలా బాగుందండి. ఒక గ్రామం అయితే చిన్నగా ఉందండి, చిన్న గ్రామం అయినా కూడా చాలా అందంగా ఉందన్నమాట. మొత్తం nature వైజ్ అవనివ్వండి, మొత్తం చాలా బాగుంది. బీచ్ ఇవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి అనమాట. చూస్తున్నారు కదా, ఎందుకంటే తాగే వాటర్ని ఇది కలపలేదండి, రెండు కలిపితే మొత్తం పాడైపోతాయని చెప్పేసి ఇది డివైడ్ చేసుకున్నారు. తాగే వాటర్ వేరేగా ఉంది బావి. చూసారు కదా, ఈ రోజుల్లో ఈ బావులు కూడా ఎక్కడ ఉండట్లేదండి. అలాంటిది మన నీలరేవు గ్రామంలో చాలా మటుకు కప్పడిపోయి అలాగే కొన్ని ఇలా ఉన్నాయన్నమాట. ఒక చాలా బావులండి, ఒక పది పదిహేను బావుల వరకు చూసుంటాం మేము. అంటే వీలైనంత తీసాము. ఒక ఇప్పుడు ప్రజెంట్ నాలుగు ఎన్ని ఉన్నాయి, మిగతా అన్ని కూడా కప్పడిపోయి, అంటే మట్టి అయ్యి కప్పడిపోవడంతో అయ్యిని. ఇంకా వెదరికి వెళ్దామండి, ఏ విధంగా ఉంది గ్రామం కూడా చూద్దాము.
కదండి తాటాకిల్లు అండి ఇది. ఇప్పట్లో మనం ఈ ఇల్లు చూద్దామన్నా కూడా దొరకట్లేదు, ఎందుకంటే చాలా శ్రమతో కూడుకున్న పని అనమాట తాటాకిల్లు అంటేని. ఎందుకంటే కొబ్బరి ఆకులు, తాటాకులు, మొత్తం దూలాలు, మళ్ళీ కర్రలు ఇవన్నీ కూడా అవసరమండి. చూస్తున్నారు కదా, ఇంకా మట్టితోటి అలుక్కుంటున్నారు అనమాట ఇక్కడ ఇల్లు అన్ని కూడాని. చాలా బాగుందండి గ్రామం అయితే ఇక్కడ చూస్తాం కూడాని. చూస్తున్నారు కదా, మొత్తం చాలా మట్టుకి ఇలాగే తాటాకిల్లు అవి ఉన్నాయన్నమాట ఇక్కడ.
ఇప్పటి వరకు నీలరేవు గ్రామం అయితే చూసారు కదండి ఎంత అందంగా ఉందని. అసలు ఈ నీలరేవు గ్రామానికి నీలరేవు అనే పేరు ఎలా వచ్చిందో ఒకసారి ఇక్కడ లోకల్ వాళ్ళని అడిగి కనుక్కుందామండి.
ఖాళీ పంజర్ భూమి అండి. నడపల్లి కుప్పగుంట
ఏంటండి మామూలు అసలు ఇది ఊరు కాదు పోస్ట్.
ఊరు కాదు, నడపల్లి కుప్పగుంట వాళ్ళ పడవల మీద ఈ ఎర్రగొరువు, మూలపాలెము, బలుస్తుప్ప, కొత్తపాలెం, ముల్లెటిమొగ, గిచ్చగాలపూర, గాడిమొగ, సిరియానం వీళ్ళందరూ వాళ్ళు పడవల మీద చేసేవారంటండి.
ఆహా. ఉహు. ఆహా.
చేతితో అలా కొంతకాలం అలా చేస్తున్నారు. చేతిలోకి బండారు ఆది అని కారింగ్ అంటండి, కారింగ.
ఉమ్. పోరింగా.
కందులు ముసలిదేమో గొల్లగొరువు, గొల్లలాళ్ళు.
ఉహు.
ఈ కందులు ముసలి ఇక్కడ మందలు కట్టేవాడు అంటండి, గొల్ల మందలు కడితే ఇక్కడ నీరు సమృద్ధిగా, దూళ్ళ మేత కూడా మేత సమృద్ధిగా ఉండేదండి, గొర్రెలు మేకలు కానీ దాంట్లోకి.
ఉహు. ఉహు.
ఈ కందులు ముసలయ్య అక్కడ కారింగ్లో చేసుకున్నాడంటండి.
ఉహు.
ఈ బండరాదిరి ఆదికి ఇద్దరికి స్నేహం కలిసిందండి.
ఉహు.
ఆయనకి నలభై గేదెలు ఎన్నో ఉండేయంట బండారాదికి. ఉంటే ఆ గేదెల్ని ఆ ఈ నీళ్ళు మూయలోకి చచ్చిపోయాడంట ఆయన వేసవికాలం.
ఆహా. గేదెలు ఆ.
అప్పుడు ఆయన చెప్పాడంట, ఏమండి ఆది గారు, మా పలానా చోట మేము మందలు కడుతున్నాం, అక్కడ వెళ్ళి చూసుకుండి మీ మేము వెళ్ళకపోతున్నాం గొల్లగూడ నుంచి అక్కడికి, మీరు మేము కలిసి అక్కడ ఇల్లు కట్టుకోండి, నివాసిస్తే మన దూడలు మేపుకోవడానికి నీళ్ళకి మంచి అనుకూలంగా ఉంటుంది, పెరుగు గిరుగు అమ్ముకుంటే పక్కన పల్లం గ్రామం ఉంది, అన్ని దాంట్లో బాగుంటుంది అని చెప్పని అంట్లోకి వచ్చి చూశారంట.
ఉమ్. ఉహు. ఉహు. ఉహు.
చూసి అన్నీ బాగున్నాయి. అప్పుడు ఈ బండారాదయ్య, కందుల ముసలయ్య వీరిద్దరు ఏకమయ్యి ఇక్కడ స్థానిక అయ్యారు.
ఉమ్. ఉహు.
పట్టు స్థానిక అయ్యి తర్వాత వీళ్ళు ఇవన్నీ ఒంట్లోకి కొప్పుకుంటా నడా పిల్లల మీద గొల్లలు పెట్టుకున్నారు వీళ్ళు, ఈ పడవల మీద చేత్తు చేత్తు.
ఒప్పుకోండి.
ఆ, వాళ్ళ పడవల మీద తిరిగే వాళ్ళంట. ఆ, ఇప్పుడు గొల్లలు పెట్టుకుంటే మీతో వీళ్ళు డబ్బులు సంపాదించుకున్నారు పడవల మీద తిరిగి. వీళ్ళు సొంతంగా వచ్చి పడవలు కట్టుకుండి అప్పుడు ఎక్కడెక్కడ మనకి బాగుంటుంది స్థలం అని చెప్పని ఈ స్థానికులందరూ వచ్చి ఇక్కడ చూసుకుంటే ఖాళీగా ప్రశాంతంగా నీళ్ళు అన్నీ ఉన్నాయి.
హుహు.
ఇంట్లోకి అప్పుడు దీన్ని ఇక్కడ గుల్ల తెచ్చుకుని ఇక్కడ కాల్చుకుని అట్టుకెళ్ళేలాగా ఏర్పాటు చేసుకుని ముగ్గుకి గుల్ల సున్నం తాళము ఇవన్నీ మంగళదాన పర్రని అయ్యని మూలగని కొత్త బలం అని అక్కడ దాకా వెళ్ళిపోయి అవి తెచ్చుకుంటూ పడవలతోటి ఇక్కడ గుట్టలు వేసుకుంటే ఇక్కడ కాల్చుకుండి మళ్ళీ పట్టుకెళ్ళి అమ్ముకుండి ఆ ఆ బచ్చాలకు తెచ్చుకుంటేవాళ్ళు.
గొల్ల ఏంటండి ముగ్గుగా? హుహు. హ్మ్. హ్మ్. ముగ్గమ్మేవారు. హ్మ్. హ్మ్.
అలా ఉండి ఉండి వాళ్ళు ఏం చేశారంటే ఈ ఏం పేరు పెట్టుకుందామని చెప్పని ఆలోచించారంట.
హ్మ్.
తీ- తీరా మనకి నీళ్ళు అన్నీ సమృద్ధిగా ఉన్నాయి, ఇటు ఉప్పు నీరు అటు ఉప్పు నీరును మయ్యని నీళ్ళు ఉన్నాయి కదని చెప్పని ఇది నీళ్ళరేవని పెట్టారంట పేరు.
హ్మ్. హుహు.
వాళ్ళు అక్కడితో ఇప్పుడు ఎంత పోయేసి ఇది మహా ఉంటే ఈ ఊరు పుట్టి ఒక రెండు వందల దగ్గర దగ్గరలో ఆ, ఉంటుంది.
<unintelligible>
రెండు వందలు కానీ నూట తొంభై కానీ
హుహు.
ఉంటుంది అన్నమాట వయసు దీనికి ఇప్పటికి.
హుహు.
ఆ, అయితే ఇంకా అక్కడ నుంచి మాది పల్లవే, మాది పల్లవే.
మీది పొలమండి. హుహు.
పల్లవ అయితే అక్కడ ఏటాడుకుంటూ ఉండేవాడిని. మన వెనకాల కలిసి వచ్చిన వాళ్ళు ఎవరో కాపాడలేదు.
హ్మ్.
మా మాంగోర్లతో కూడా పల్లమే.
హ్మ్.
వాళ్ళు ఇక్కడికి వాళ్ళ అత్తలను పుచ్చుకుంటూ వచ్చారు. వాళ్ళు పిల్లలు ఇస్తే వాళ్ళని పుచ్చుకుని నేను వచ్చేసాను.
హుహు.
ఆ? డెబ్బై ఆరులో వచ్చేసాను ఇక్కడికి నేను. ఏంటి డెబ్బై ఆరు నుంచి తానికైపోయి ఆ, అలా ఉంటూ ఏటాడుకుంటూ చేసుకుంటూ లాట్గా మానభావుడు తగిలాడు. ప- ఎవరో ఈ పెదగాడి వెళ్ళి శివరామయ్య గారు
హుహు.
తగిలాయన చూసి ఆ పని పట్టుకుండి అప్పటి నుంచి ఏట అన్నీ కొద్ది కొద్దిగా ఏటాడడం, పని చేసుకుంటూ కాలం గడపడం, ఈ బొమ్మలు చెక్కడం ఏంటి పట్టుకుంటే గడపల రంగు వేసేవాడిని.
హ్మ్. హ్మ్. మీరు బొమ్మలు చెప్తున్నారా? హుహు.
గడపల రంగులలో పోయి ఈరన్న బాబు బొమ్మలు ఉంటాయి, ఆ ఈరన్న బాబు బొమ్మలకి రంగులు వేయమన్నారు, అవి వేసాను.
హ్మ్. హుహు.
తర్వాత ఇప్పుడు డోలు మొక్కలు అవి ఉన్నాయి కదా తగిలించుకుండి అవి చెక్కమన్నారు, అవి చెక్కాను.
హ్మ్.
అవి చెక్కాల్లో పోయి విగ్రహాల్లోకి విగ్రహాలు చెక్కడం పట్టాను.
విగ్రహాల చెక్క.
ఏంటి కొలతలే కదా అన్నీ, ఒకటి చూస్తే ఇంక అన్నీ తెలిసిపోతాయి కదా.
హ్మ్.
అలా చేసుకుంటూ ఇప్పుడు వరకు కాలం గడుపుకుంటూ ఏంటి నడుతూనే ఉన్నాను.
హ్మ్. హుహు.
ఆ, మా ఇంటి పేరు మల్లాడి ధర్మారావు నా పేరు.
పర్లేదు. హ్మ్. ఈ మీరే చెప్తున్నారండి?
ఆ, మల్లాడి ధర్మారావు అంటే తెలియదు, రంగుల ధర్మారావు అంటే తెలుస్తుంది.
హ్మ్. చెప్తున్నారండి ఇప్పుడు?
ఆ, చెప్తున్నానండి.
నెల రోజులు పట్టొచ్చు, మూడు రోజులు పట్టొచ్చు, పదిహేను రోజులు పట్టొచ్చు. సాతుర్యం పుచ్చుకుంది.
హుహు.
ఇప్పుడు ఆ పైన బోసానంగా ఉంది, అది వెళ్ళలేదు. బోసానంగా ఉందా ఆ కిరీటం, అందులో ఎలా ఉన్నా కిరీటం అలా వచ్చేద్ది అనమాట.
హ్మ్. హుహు. ఏకంగా చెప్తారు ఇంకా.
ఆ ఏకంగా చెప్తాను.
హ్మ్. వేరే ఇంక మళ్ళీ పౌడర్ కలపడం ఏముండదు.
ఆ ఈ కలపడం ఈ కలపడం.
హుహు.
ఇప్పుడు కాకినాడలో ఉంది అన్ని అతుకులే.
హ్మ్.
దానికి మన వినాయకుడి బొమ్మలు కడతారు శుద్ధ, అది పెట్టి పైన గుడ్డాన్ని ఇచ్చేస్తున్నారు.
ఆ! హుహు.
ఏంటి ఈ అన్నాలు ఉండదు.
హ్మ్. అవునండి. అవును.
ఇప్పుడు చేతులు కత్తులు చూసారు, కత్తులు చేశాను, ఒక్కొక్కటి ఐదు వేయలేదు కత్తి.
హ్మ్. ఆహా! హుహు.
చెక్కాలు తెచ్చుకోవాలి టేకు.
హుహు.
ఏంటి టేకు అయితే ఎన్నాళ్ళు ఉంటుంది, దానికి చేత కూడా డిజైన్ కూడా బాగా వస్తుంది. ఏంటి అయ్యి పాలకొల్లులో చేయించుకున్నారు. ఇంకా చాలా చాలా ఉన్నాయి చెక్కిని.
హుహు. ఎప్పటికప్పుడు వెళ్ళిపోతాయండి.
ఎప్పటికప్పుడే ఆర్డర్ ఇస్తేనే చేస్తాను, చేస్తే అది అట్టుకుపోయి వాళ్ళు పట్టుకుపోవాలి, మన దగ్గర ఉండకూడదు.
హ్మ్.
ఏంటి
ఇంకా చెక్కతోటి చేస్తారు మీరు. తర్వాత ఇంకా ఆళ్ళు పట్టుకెళ్ళిపోతారు ఇంకా.
అట్టుకుపోతారు.
చాలా బాగా చెప్తున్నారండి.
వాళ్ళు ఏ కర్ర ఇస్తే కర్ర, అడవి కర్ర, అడవిలో ఉంటాయి కదా మడకర్రలు, అవి తెచ్చిన చెక్కేస్తాను.
హుహు. హుహు.
వాళ్ళు ఓపుగా మడకర్రలు చెక్కినవి ఇంకా ఇప్పుడు అప్పుడే ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇంకా అయినే ఉన్నాయి.
హుహు.
ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుంది చెక్కి.
మడకర కూడా మంచిదండి.
ఆ మడకర్ర, తెల్ల మడకర్ర తెచ్చుకుంటే చెక్కిన ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుంది, ఇంకా కొంత కూడా జంకలేదు, మేకేయలేదు దానికి.
హ్మ్. హుహు. హుహు.
చేతులకి జాయింట్లు వేస్తాం కదా, అవి కూడా జంకలేదు.
హ్మ్. హుహు. అయితే ఇంకెవరన్నా ఆర్డర్ ఇస్తే చేస్తారైతే.
చేస్తాం.
హ్మ్.
అదిగో అక్కడ ఆర్డర్ అయింది, అదిగో కర్ర, యాప కర్ర, కాలిమెట్ట కుర్రని చెక్కాలి, అది అక్కడ ఉంది కాలిమెట్ట కుర్రని చెక్కాలి.
హుహు. హుహు. హుహు.
అదిగో పెద్ద ముద్దు ఒకటి ఉంది అక్కడ, ఆ డోల్ ఆ డోల్ ముఖం చెక్కాలి.
హుహు. పెద్దదండి. హుహు. అయ్యండి.
ఓన్లీ కర్రే, ఆ కర్రే మామూలుగా రూపం తీసుకురావాలి.
ఆ!
ఈ కర్రనే అలాగే చెక్తా.
హ్మ్.
ఇది ఇది ఒక కర్ర, ఇది ఆర్డర్ అయిపోయింది, చెక్కాలి. ఇదిగో ఈ మధ్యన పడతాను పని. కాలిమెట్ట కూర కూడా చెక్కాలి.
సరే.
ప్యాంటు, షర్టు, టై, బూటు, ఆ బూటు అన్నీ వచ్చేస్తాయి
హ్మ్. అవును. అబ్బా! మొత్తం అంతా హుహు.
మొత్తం ఈ కర్రలో. ఈ కర్రలో బూటు మొత్తం అన్నీ వచ్చేస్తాయి.
హుహు.
ఇంకా అవసరమైతే పడగలు, షర్ట్లు,
హుహు. హ్మ్.
కటింగ్ తలే, కా కాపింగ్ వేసుకున్నట్టుగా కటింగ్ తలే గణపతి
హుహు. హ్మ్. హుహు. చెప్తున్నారు ఇంకా అవ్వలేదు.
అవలేదు.
హ్మ్.
ఇంకా రూపం తేల్చి టోపీ గీపీ అన్నీ తీయాలి.
ఇంకా చేయలేదండి, చేస్తున్నారైతే.
ఇంకా నోరు తీయలేదు, కళ్ళు తీయలేదు.
వినాయకుడి బొమ్మ వెళ్తుందా?
హుహు.
వినాయకుడి బొమ్మ, వినాయకుడి బొమ్మ
అవి వెళ్ళిపోయింది.
చేస్తున్నారా?
ఇంకోటి చెప్తున్నాను.
చెక్క మీద ఒక బొమ్మ చెక్కడం అంటే చాలా కష్టమండి. అటువంటిది జాయింట్ లేకుండా మొత్తం అంతా కూడా ఏకంగా గీస్తున్నారనమాట, ఎటువంటి బొమ్మ అయినా కూడాని. ఇలా చూస్తున్నారు కదా, ఇక్కడ చూసేవన్నీ కూడా ఈయన చెక్కినవేనండి బొమ్మలన్నీ కూడాని. నిజంగా చాలా మంచి కళ అండి. అంతరించిపోతున్న కళల్లో ఈ కళ ఒకటి. చాలా మంది నేర్చుకోవట్లేదు అనమాట ఈ కళ అనేది. మీ అందరికీ నా video నచ్చిందని అనుకుంటున్నానండి. video నచ్చితే ఒక లైక్ చేసి మన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు మీ అందరికీ కూడా చాలా thanks అండి.